Welcome to Nigha news. నెల్లూరు జిల్లా చేజర్ల తెలుగుదేశం పార్టీ మండల నూతన కమిటీ ఎన్నిక చేపట్టిన సోమశిల జలాశయం చైర్మన్ ఏలూరు చౌదరి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఎన్నికైన షేక్ సిరాజుద్దీన్ చేజర్ల మండలంలో గ్రామస్థాయి నుండి పార్టీ అభివృద్ధికి పాత కొత్త నేతల సమన్వయంతో మండలంలో పార్టీని బలోపేతానికి కృషి చేస్తానని తెలిపిన టీడీపీ చేజర్ల మండల అధ్యక్షులు సిరాజుద్దీన్. నెల్లూరు జిల్లా చేజర్ల మండలం తెలుగుదేశం పార్టీ మండలం క్లస్టర్, బూత్, గ్రామ నూతన నాయకుల సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా జరిగింది. పార్టీ మండల అధ్యక్షులు షేక్ సిరాజుద్దీన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలందరూ భారీగా హాజరయ్యారు. మొదట పార్టీ జెండాను ఆవిష్కరించిన అనంతరం ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు.
మా పెద్దలు మంత్రి గారు పార్టీ ఏది ఆదేశించినా తూచా తప్పకుండా పగలు రేయిలు రాత్రులు పగలు కష్టపడి వాళ్ళ ఆదేశాలను అనుసరించు, అలాగే కేంద్ర పార్టీ ఆదేశాల్ని, జిల్లా పార్టీ ఆదేశాల్ని, అలాగే మా మంత్రి గారి ఆదేశాలని తూచా తప్పకుండా పెద్దలు సహకారంతో మండలంలోని సీనియర్ నాయకులు, ఇప్పుడు ఈ కమిటీ నూతనంగా ఎన్నికైన వాళ్ళందరితో కలిపి సమన్వయంగా మేము వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని పార్టీకి ప్రతిష్టకి పేరు పొందే విధంగా మేము పనిచేస్తాం తప్ప వ్యక్తిగతంగా మేము పోమని పెద్దల గౌరవ సీనియర్లతోనే కలిసి పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే రాష్ట్ర ప్రభుత్వము చాలా సంక్షేమము అలాగే అభివృద్ధి జరుగుతుంది. వాటన్నిటిలో ప్రజల్లో తీసుకుపోయేసి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మా మండలం ఆనం రామనాయుడు గారి ఆధ్వర్యంలో గిన్నాయుడు గారి సూచనలతో మేము ముందుకు అన్ని సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీ, జెడ్పీటీసీ అన్ని స్థానాలు మేము గెలుచుకోవడానికి మేము సాయశక్తులా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
చేజర్ల మండల కేంద్రంలో ఈరోజు జరిగినటువంటి కార్యక్రమంకి అందరూ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, నాయకులకి, మండల నాయకులకి, గ్రామ నాయకులకి, అదేవిధంగా అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నిన్న గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు ఆదేశించడం, అదేవిధంగా శ్రీ తాళ్ళూరు గిర్నాయుడు గారి సూచనలతో ఈరోజు చేజర్ల మండలంలో జరిగినటువంటి కార్యక్రమం చేజర్ల మండలంలో ఉండేటువంటి మండల నాయకులు, ముఖ్యంగా మండల కన్వీనర్గా ఎన్నిక కాబడినటువంటి షేక్ సిరాజుద్దీన్ గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైనటువంటి తలపనేని జయంతో నాయుడు గారు, మరియు ఈ కార్యక్రమాన్ని వెన్నంటి నడిపించినటువంటి మాజీ మండల కన్వీనర్ మన చేజర్ల గ్రామస్తులైనటువంటి రావి లక్ష్మీనరసింహారెడ్డి గారి సోదరులు, అదేవిధంగా వారి కుటుంబ సభ్యుల సహకారంతో ఇక్కడంతా కూడా చాలా బాగా పండగ వాతావరణంలో మేము చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది.
ముఖ్యంగా చెప్పాలంటే ఈ క్షణం కోసమే, ఈ ఆనందం కోసమే ప్రతి కార్యకర్త మేము ఎదురు చూసాం. ఈ విధంగా రాబోయే రోజుల్లో కూడా మరిన్ని ఇటువంటి కార్యక్రమాలు జరుపుకోవాలని, తెలుగుదేశం పార్టీని క్షేత్రస్థాయిలో ఎంత అయితే బలోపేతంగా ఉందో దానికి రెట్టింపు ఉత్సాహంతో ముందుకు క్యాడర్ పనిచేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు కార్యకర్తల భుజాల మీద ఈ బాధ్యతలన్నీ పెట్టడం, అదేవిధంగా ప్రతి ఒక్కరిని అవన్నీ సక్రమంగా నిర్వహించే విధంగా ప్రమాణం చేయించడం అనేది ఇది ఒక సౌహృద్భావ వాతావరణంలో, సంతోషకరమైనటువంటి వాతావరణంలో జరిగిందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. రాబోయే రోజుల్లో చేజర్ల మండలం పార్టీకి కంచుకోటగా మార్చే దిశగా అడుగులు వేస్తున్నటువంటి నూతన కమిటీకి, అదేవిధంగా ఇంత గతంలో పనిచేసినటువంటి సీనియర్లందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ వాళ్ళ సూచనలు సలహాలు తీసుకుంటూ ఏ విధంగా పార్టీని బలోపేతం చేయాలా, ఏ గ్రామంలో ఎక్కడ మనకు లోటుపాట్లు ఉన్నాయి, ఏమున్నాయని చెప్పి వాళ్ళందరూ గతంలో పనిచేసినటువంటి సీనియర్లు ఉన్నారు, వాళ్ళ సూచనలు సలహాలు తీసుకొని ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ మీ అవకాశాన్ని దీనికి అతిథిగా ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున జరిపించినటువంటి చేజర్ల మండలంలోని ప్రతి నాయకులకి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.